చెప్పలే మధ్యలో దయచేసి ఇలా పార్టీ మారతామని మనం ఇక్కడికి రాలా కూర్చున్నాం. మన బాధలు మన హింస పెట్టింది. ఎందుకంటే అవతలోడు మనం అంత సేకరణ చేసి మొత్తంలో గెలిపించి అంతా చేస్తే అవతలోడు ప్రతి గ్రామాల్లో ఒకవేళ కట్టంపాడులో మామూలుగా మేమే చేసుకున్నాం, ఇంకో ఊర్లో చేసుకోవచ్చు, వేరే ఊర్లలో అవతలోడు చేసుకున్నారు, వైసీపీ సంబంధించిన వ్యక్తులు చేసుకున్నారు. ఆ బాధలో మనం పడి ఇప్పుడు దాకా ఉన్నాం. మనకందరికి ఇక్కడ ఉండాలని తెలుగుదేశం పార్టీ అంటే ఇంట్రెస్ట్, ఇక్కడ మారాలని ఎవరు రాలా. కాకపోతే కన్నబాబు మనకి ఈ మూడు సంవత్సరాలు అండగా ఉన్నాడు కాబట్టి ఆయన్ని ఆయన వెనుకట మనం ఉన్నాం. మన అభిప్రాయం నేను చెప్పి చెప్పేది నిన్న మన అభిప్రాయ ప్రకారమే ఇప్పుడు మన ఆత్మకూరు మండలం పెట్టుకున్నాం. మిగతా నియోజకవర్గం మొత్తం ఆయనకున్న వరకు పెట్టుకుంటారు. అందరూ నిర్ణయం ప్రకారం నేను పోతానంటున్నాడు ఆయన. ఆయన వైసీపీ మాట్లాడతారని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? కాకపోతే మన ఏదో ఒకటి ఆయన అభిప్రాయ ప్రకారం
ఆయన అభిప్రాయం ఆయనది అంతే. అభిప్రాయం ఆయన మీద ఏం చేసేది
నా వ్యక్తిగతంగా ఆయన ఎట పోతే అటు పోతారు, ఏటో దిగిన దిగారు.
అది పై స్థాయి నాయకులు కానీ సీఎం గారు కూడా నాయకుడు అంటే కన్నబాబు, కన్నబాబు దగ్గర ఉన్న కార్యకర్తలు వాళ్ళు నికరమైన తెలుగుదేశం నాయకులు అనిపించాలి మనం. ఇది మనందరిలో ఒకే పట్టుదల, ఒకే ఆలోచన ఉండే నాయకులు మనమంతా. నాలో ఏ ఆలోచన ఉందో మీలో కూడా అదే ఆలోచన ఉందనేది ఎవరిని కదిలించిన ఇదే మాట చెప్తారు. ఎక్కడ కూడా కార్యకర్తలు ఏ ఊరికి పోయినా కానీ ఒకటే మాట ఉంటుంది. ఒకసారి బొల్లినాయన కూడా వచ్చాడు అన్ని గ్రామాలకి, ఒకటే మాట చెప్పారు, కన్నబాబు లేని మేము రాము అని. అంటే ఒకరు చెప్పుకుంది కాదు అది, వాళ్ళు ఉన్న బాధ. ఒకటే చెప్తున్నా ఫైనల్, కన్నబాబు గారిని ఎలా మనం అందరం వదిలిపెట్టకూడదు.
అనుభవశాలివి, మా మాట వినబోయా కన్నబాబుని దగ్గర పెట్టుకోయా, ముందు ఆయన ప్రసన్న చేసుకుని బాగుంటామని అంటే ఆహా అల్లా మాయలోనే ఉండాలి, ఆదాల ప్రభాకర్ రెడ్డి మాయలోనే ఉండాలి. ఇంకేం చేస్తా? రెండు ఇదే ఇదే రమేష్ గారికి పోయాను నేను. ఈయన ఈయన అభిప్రాయం ఈయన పక్క కళ్ళు కట్టి కన్నబాబు అనే మాట చెప్పండి తెలిసింది నాకు. సరే నేను హైదరాబాద్ పోయిన ఆఫీస్ రెండు గంటలు మాట్లాడినా, ఎట్టే కాదు ఒక్కరోజు కాదు రెండు రోజులు రెండు రెండు గంటలు ఇంటర్వ్యూ తీసుకుని మాట్లాడితే ఆయన మైండ్ సరిగ్గా లేదు. కన్నబాబు అంటే విషయం చిమ్ముతున్నాడు, కన్నబాబు అంటే విషయం చిమ్ముతున్నాడు. ఆ విధంగా తయారు చేశాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి. కాబట్టి అంత దుర్మార్గుడు ఏం కాదు. కాబట్టి ఈనాడు మనం అందరం కూడా కన్నబాబు మనకు అవసరం, ఆయన మరి మనం నిలవటం మనకు అవసరం. ఆర్మీ కన్నబాబు ఆర్మీ అనేది ఒక ఒక ఆయన ఒక కమాండర్, మనం సైనికులు.
అదే గుర్తు పెట్టుకోండి. అయితే నిర్ణయం ఆయనది, ఆయన ఎటు పోదామంటే అటు పోదాం. అయితే సాధ్యమైనంత మనం చూస్తాం, చెప్తాం ఆయన కూడా ఆయన నిర్ణయం. ఆయన మొన్న నేను మా ఊరికి వస్తే అడిగా, ఏంటయ్యా మరి పరిస్థితి అన్యాయం జరుగుతుంది ఏం చేద్దామంటే, చౌదరి గారు నా నిర్ణయం కాదు, నాకు అన్యాయం జరిగిందని వచ్చినప్పుడు నేను మళ్ళీ నియోజకవర్గానికి వస్తా, మిమ్మల్ని అందరినీ పిలిపించుకుంటా, మీ అభిప్రాయం మేరకే నేను నడుచుకుంటా, నా అభిప్రాయం ప్రకారం నేను పోను, మీరు ఎట్లా చెప్తే నడుచుకుంటాను మన మీదనే పెట్టాడు ఆయన. రేపు మరలా వస్తాడు, ఏదో ఐదో తారీఖు అన్నాడు సీఎం గారు, ఐదు పోయింది మళ్ళీ ఏడు వస్తుంది ఎనిమిది వస్తుంది మనకు తెలియదు. మరలా అప్పుడు ఫైనల్ అవుద్ది. ఏదైనా వాగ్దానం ఇచ్చి ఏదో కష్టపడ్డాడు, ఏదో కార్పొరేషన్ చైర్మన్ లేకపోతే ఎమ్మెల్సీ ఇస్తానని చెప్తే నడుస్తాం. ఇవాళ మనం కన్నబాబు ఆయన రాజీపడి ఆయన రాజీపడి బొల్లినేని కృష్ణ గారికి చేసిన మనం చేసిన వాళ్ళని కాదని సభాముఖంగా చెప్తున్నాను. నమ్మరు ఎవరు కూడా, మనం చేసిన కూడా మనం చేసిన కూడా నమ్మరు,
ఇది ఇది కరెక్ట్ మాట, ఇది కరెక్ట్ మాట.
మనం చేసిన కూడా నమ్మరు. ఎందుకంటే మన ప్రత్యర్థులాడు ముందుండేది. నాకు ప్రత్యర్థి ఉన్నాడు మా పంచాయతీలో, వాళ్ళు ఏమంటారు తెలుసా, ఓడిపోతే ఏ నాకే చంద్ర పోటీ చేశాడే ఆ కన్నబాబు మొత్తం అదేసేసాడు.
చేసేతర చేయని వాళ్ళమే. అందుకు ఎందుకు ఉండాలా?
ఏ ఈ మాటలు వస్తాయి, మన పనులు జరగవు, పోవడం జరగవు, ఏం జరగవు. నేను పోయి అడగను కూడా లేదు. ఇంకా ఆ మాట బయటకు వచ్చి మనం ఏమడుగుతామా, ఇంట్లోనే కూర్చుంటాం. కానీ వాళ్ళకే చేతి కింద నీళ్ళు తాగాల్సిన అవసరం మనకు లేదు. కాబట్టి కన్నబాబు నిర్ణయం మన నిర్ణయం. ఏ వీలైనంత వరకు మన పార్టీ ఆలోచనల్ని ఆయన ఆలోచనలు సముద్రం చేసుకుని మనం ఫాలో అవుతాం.
మందు కావాలా, సిమ్మి కావాలా?
మీ అందరికీ నాకు ధన్యవాదాలు. మీరు చెప్పండి ఒకటే విషయం, కన్నబాబు ఎట్లా చెప్తే అట్లా చేస్తా ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. Very good.